Suryatv Jobs. Friends, ఈరోజు మనం ఎవరైతే కానిస్టేబుల్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక బిగ్ అలర్ట్ తీసుకొని వచ్చాను. సో ఆ అలర్ట్ ఏంటి అని తెలుసుకునే ముందు ముందుగా మీరు కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ కంటెంట్ వర్తీగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మనము ముందుగా వివరాల్లోకి వెళ్తే కనుక ఏపీలో ఎవరైతే కానిస్టేబుల్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి గాను మనకి హాల్ టికెట్స్ అనేది ఈరోజు మధ్యాహ్నం నుంచి మూడు గంటల నుంచి రిలీజ్ కానున్నాయి. సో ఇక్కడ మనకి పేపర్ నోటిఫికేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఏపీలో కానిస్టేబుల్ అభ్యర్థులకి alert, stage two P M T P E T పరీక్షల హాల్ టికెట్లు అనేది ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల నుంచి రిలీజ్ కానున్నాయి. ఈ నెల ముప్పైవ తేదీ నుండి ఫిబ్రవరి ఫస్ట్ వరకు ఉమ్మడి పదమూడు జిల్లా కేంద్రాల్లో ఫిజికల్ టెస్టులు అనేది నిర్వహించనున్నారు. సో దీని గురించి అభ్యర్థులు ఏవైనా ఎవరికైనా సందేహాలు ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్స్కి ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు ఈ నంబర్లలో మీ సందేహాలు ఉంటే వాళ్ళని సంప్రదించండి. సో ఫ్రెండ్స్, ఇది కానిస్టేబుల్ అభ్యర్థుల కోసం, ఏపీలో ఉన్న కానిస్టేబుల్ అభ్యర్థుల కోసం వచ్చిన బిగ్ అలర్ట్ అనమాట. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ కంటెంట్ వర్తీగా అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching Suryatv Jobs.